Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో సెర్లాక్ మనం తీసుకువస్తాం కదా పిల్లలకి, అది కనుక మిగిలిపోతే మనం స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఆ సెర్లాక్తో స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. సో దీనికి ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం వేడెక్కనివ్వండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ మీ చాయిస్. నేను ఇందులోకి sunflower seeds, pumpkin seeds, black raisins, నార్మల్వి, ఇంకా జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని అలాగా పప్పులు కొన్ని అయితే డైరెక్ట్ వేసేసుకున్నాను. సో దీంట్లోకి మనకు కావాలంటే ఖర్జూరం అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను వన్ కప్ వరకు సెర్లాక్ పౌడర్ తీసుకున్నాను. ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు, వీట్ యాపిల్ చెర్రీ రకరకాలు ఉంటుంది కదా. సో అలాగా ఈ సెర్లాక్ నేను తీసుకుని వన్ కప్ దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. లో medium to low flame adjust చేసుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇప్పుడు అది పక్కకు తీసుకుని పక్క పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక వన్ కప్ వరకు మిల్క్ యాడ్ చేసుకుందాము. వన్ కప్ మిల్క్కి త్రీ ఫోర్త్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ కన్సిస్టెన్సీ బాగా ఎక్కువ అయిపోకుండా కొంచెం చూసుకుని జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ ఫోర్త్ కప్ యాడ్ చేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ పైనే షుగర్ are బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది బ్లాక్ జాగరీ పౌడర్ అనమాట, బెల్లం పౌడర్. సో ఇది బెల్లం బాగా కరిగేంత వరకు మనము గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. సో ఈ కలర్ చేంజ్ అయింది చూసారా, ఇది బ్లాక్ జాగరీ కాబట్టి మనకి కొంచెం ఆ కలర్లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఇలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న సెర్లాక్ని మనం ఇందులోకి యాడ్ చేసుకుందాము. So low to medium flame adjust చేసుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. సో ఈ డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పాలల్లో కుక్ చేస్తున్నాము అండ్ బెల్లం వాడుతున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. సో ఎప్పుడైనా సెర్లాక్ కనుక మనం తీసుకొచ్చింది మిగిలిపోతే ఇలా చేసుకుని ఒక స్వీట్ లాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది dry fruits and jaggery powder మాత్రమే మనం యాడ్ చేసాం కాబట్టి it's also good for health. దీంట్లో కావాలి అంటే మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లమే వాడాను. సో ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి టేస్ట్ అది చూసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ రోజు కానీ the next day కానీ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.